రాష్ట్ర ప్రభుత్వం కండక్ట్ చేస్తుందట. దాన్ని ఎట్లా చూస్తారు భారతీయ జనతా పార్టీ?
హెచ్సియు భూములకు సంబంధించి నిన్న రాత్రి మీడియాలో మీడియాలో ఆ విజువల్ చూసినాక తెలంగాణ సమాజంలో బాధపడని వ్యక్తి లేరు కాంగ్రెస్ వాళ్ళు తప్ప. ఆ చిన్న చిన్న అమ్మాయిలను వాళ్ళని మెడలు బట్టి గుంజుకపోతుంటే ఆ మెడలు ఉంటాయా పోతాయా, జుట్టు బట్టి గుంజుకపోతే కాళ్ళు చేతులు ఉంటాయా ఇరుగుతాయా అనేటువంటి ఒక భయానక వాతావరణం చూస్తాం. నేను బాధ అనిపించింది నన్ను చూస్తుంటే, వీడియోలు చూస్తుంటే. గంత గుంజుకపోతే అమ్మాయిలను పట్టుకొని గంత గుంజుకపోతారా, ఈడ్చుకపోతున్నారు. కనీసం మానవత్వం ముఖ్యమంత్రి గారికి, కనీసం వాళ్ళ భూములు అమ్ముకుంటారు, మా భూములు ఎందుకు అమ్ముకుంటారు అని చెప్పి ప్రశ్నించే ప్రయత్నం చేస్తే మీరు దొంగతనం లెక్క అర్ధరాత్రి దొంగ లెక్క జేసీబీలను పది జేసీబీలు తీసుకుపోయి రాత్రి రాత్రి మొత్తం చెట్లు కొట్టేస్తారు, నిబంధన విరుద్ధంగా భూమిని చదును చేస్తారు. విద్యార్థుల యూనివర్సిటీకి పోయి మీరు ఏ అధికారంతో మీరు పోతున్నారు? మా భూములు, మా యూనివర్సిటీ భూములు అమ్మకండి అని చెప్పి ఆపే ప్రయత్నం చేస్తే వాళ్ళని గొడ్లను నేను చాలా బాధ అనిపించింది. నేను చూస్తుంటే ఆ చిన్న చిన్న అమ్మాయిలను గుంజుకోబోతుంటే ప్రతి ఒక్కరు ఏడిచారు. ఆ వీడియోలు చూసినా ప్రతి ఒక్కరు ఏడిచారు. మానవత్వంలో మాత్రం ఏడిచారు. ఇక మానవత్వంలో కాంగ్రెస్ వాళ్ళు మాత్రం అది గొప్ప చెప్పుకుంటారు. ఇవాళ నాలుగు వందల ఎకరాలు అమ్మి ఇవాళ మీరు రాష్ట్రాన్ని పాలిస్తారు, జీతాలు ఇస్తారు, మీరు పాలిస్తారు అంతే కదా. ఎస్సీ భూములు అమ్మకుంటే ఇక పాలించే స్థితిలో లేదు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎస్సీ భూములు అమ్మకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఈ నెల గడవాలంటే హెచ్సియు ఎస్సీ భూములు అమ్మాలి, వేల కోట్లు సంపాదించాలి, యాభై వేల కోట్ల దాకా సంపాదించుకోవాలి. ఈ నెల నలభై రోజులు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో భూములు అమ్మాలి. ఇక అంటే రాబోయే తరాలకు ఒక గజం జాగ కూడా ఉంచే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు. గజం జాగ ఉండదు రాబోయే తరాలకు, అన్నం వేస్తారు ఇక. అంటే ఏబీవీపీ కార్యకర్తలను అడ్డుకుంటే, ఆందోళన చేస్తే రాత్రి ఎత్తుకపోయారు, అర్ధరాత్రి వదిలి కొంతమంది వదిలిపెట్టారు, ఇంకో ఇద్దరు కార్యకర్తలు రాత్రి కూడా వదిలిపెట్టలే. ఇంత ఘోరమైన అరాచకమా? బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ అరాచకం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో. ఇంత అరాచకం మంచి కాదు. ఇప్పటికైనా ఆ భూముల అమ్మకాన్ని వెంటనే నిలిపియాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఎవరైతే ఎవరైతే విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేసారో, విద్యార్థులు కొట్టారో ఆ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ యాక్షన్ తీసుకోండి. మీరు మీరు విచారణ జరపాలి. మీరు హోమ్ మినిస్టర్ గానే చెప్తున్నాను నేను. మాకు విచారణ జరిపే అధికారం లేదు కాబట్టి మీకు చెప్తున్నాను నేను.
ఇలా విద్యా కమిషన్ వేసిర్రు, అర్బన్ నక్సల్ తీసుకొచ్చి విద్యా కమిషన్ వేసిర్రు. మరి ఎడవేరు మీ నోర్లో ఎడవైనాయి? మిమ్మల్ని విద్యా కమిషన్ చైర్మన్లుగా మెంబర్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేసింది కదా. మీరు గతంలో ఉద్యమాలు చేసారు కదా, మీరు నక్సల్ సిద్ధాంతం కదా, మావోయిస్టు భావాజాలం కదా, మీరు ప్రజా సమస్యలను కొట్లాడతారు కదా, పేదల కోసం కొట్లాడతారు కదా, కొట్లాడిన వాళ్ళు అని చెప్పుకుంటారు కదా. మరి అలా ఎస్యూ భూములు అమ్మితే ఈ విద్యా కమిషన్ చైర్మన్లు మెంబర్లు మీ నోరు ఏడవైనాయి? మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నిస్తలేరు? మీరు ప్రశ్నిస్తలేరు అంటే ఎస్యూ భూములను మీరు సమర్థిస్తున్నట్టే, కమ్యూనిస్టు భావాజాలను మీరు అందరూ కూడా సమర్థిస్తున్నట్టే. మీరు భూములు అమ్ముకోండి అని కాంగ్రెస్ పార్టీ దగ్గర అమ్ముకునే విధంగా స్వేచ్ఛనిస్తున్నట్టే. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కమిషన్ తీసుకుంటారు, వీళ్ళు వాటా వీళ్ళకి వస్తుంది. ఏ రకమైన మీ కమిషన్ చైర్మన్ అని మీరు ఉద్యమకారులు కదా. కాబట్టి వెంటనే ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. విద్యార్థులు చేసేటువంటి ఆందోళనకు భారతీయ జనతా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి మద్దతు ఇస్తాం. ఇది పూర్తిగా ప్రజాస్వామ్య వ్యతిరేకం. ఇది భూములమ్మి రాష్ట్రాన్ని పాలిస్తారంటే ఇటువంటి ప్రభుత్వం ప్రజలకు అవసరం లేదు.
అన్న, సీఎం అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నాడు, ఎస్సీ భూములకు సంబంధించి కబ్జా గురైనటువంటి భూములు అవి సుప్రీంకోర్టుకి వెళ్ళి తీసుకొచ్చాము. గత ప్రభుత్వంలో మీరు ఎవరు ఎవరు
అరే ఎవరు నువ్వు నువ్వు అమ్మ నువ్వు అమ్మడానికి ప్రభుత్వం భూములు అమ్మన్నాయి, అది అమ్ముతావా?
అంటే అభివృద్ధి కోసం ఇచ్చామంటే.
ఏ అభివృద్ధి కోసం అమ్ముతావా? అంటే అమ్మి పాలిస్తావా? నువ్వేం పాలించేది? కేఏ పాల్కు రాష్ట్రం ఇస్తే పాలిస్తాడు అమ్మి అమ్మి ఏమంటే అమ్మి పాలించమంటే నువ్వు పాలించేది ఏంది అంటున్నా. నువ్వు తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలన చెప్పని. ఒక్కొక్క కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెడుతున్నాం ఒక్కొక్క కిలోకు బియ్యం కోసం అని చెప్పన్నారు. నేనేమంటున్నా అంటే ఈ ఐదు కిలోల బియ్యము కేంద్రం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా స్పష్టం చేయాలి. ఈ పదివేల రూపాయలు కేంద్ర ప్రభు పదివేల కోట్ల రూపాయలు ఈ పదివేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుందా స్పష్టం చేయాలి. కిలోకు నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా స్పష్టం చేయాలి. మీరు పెడతలేము, కేంద్రం పెడతలేదు, రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందంటేనే నేను దాన్ని ప్రూవ్ చేస్తాను నేను. అరే పదివేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు ఖర్చు పెట్టేది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెట్టేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మిల్లింగ్ నుంచి మిల్లింగ్ నుంచి ఇవాళ ట్రాన్స్పోర్టేషన్ కానీ శుద్ధితాల పైసలు కానీ గోనె సంచి పైసలు కానీ లాస్ట్కు వీళ్ళు కొనుగోలు ముందు వీళ్ళు చేయాల్సి వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సి వస్తుంది. దానికి మిత్తి చేసుకుంటారు. ఆ ఇంట్రెస్ట్ పైసలు కూడా కేంద్రమే కడుతున్నది.
అరే నలభై రూపాయలు ఇచ్చేది మేము, ఐదు కిలోల బియ్యం ఫ్రీ ఇచ్చేది మేము, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మోడీ గారి ప్రభుత్వం ఇస్తుంది. పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది కేంద్ర ప్రభుత్వము, ఫోటో మాత్రం మీరు పెట్టుకుంటారు. పది రూపాయలు యాడ్ చేసారు మీరు, మీరు ఇచ్చేది ఎంత? పది రూపాయలు ఇచ్చారు. పది రూపాయలు ఇచ్చి అంగు ఆర్పాటాలు చేస్తున్నారు. మరి నలభై రూపాయలు ఇచ్చిన మోడీ గారు ఏమనాలే? పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన మోడీ గారు ఏమనాలే? నీకు అదన భారం ఎంత పడుతుంది? రెండు వేల కోట్లు అదన భారం పడుతుంది. ఇలా అందుకే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా, మీరు వెంటనే రేషన్ షాప్లకు వెళ్ళండి, వీళ్ళు ఇచ్చే బియ్యాన్ని తనిఖీ చేయండి. ఇది కేంద్ర ప్రభుత్వము కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెడుతుందని చెప్పి చెప్పండి. పదివేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరంలో ఖర్చు ఖర్చు పెడుతుందన్న విషయాన్ని చెప్పండి. చెప్పి అలా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. ప్రజలు తెలంగాణ సమాజం ఆలోచించాలి. నలభై రూపాయలు ఖర్చు పెట్టే మోడీ గారు గొప్పవరా, పది రూపాయలు ఖర్చు పెట్టే కాంగ్రెస్ పార్టీ గొప్ప పార్టీ? ఆలోచించండి మీరు. అలా పదివేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి బియ్యం కోసం ఖర్చు పెట్టే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం గొప్పదా? రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గొప్పదా? ఒకసారి ఆలోచించండి. పీ పైసలు కేంద్రాన్ని పేరు మాత్రమే చెప్పుకుంటున్నారు. మోడీ గారు ఫోటో పెట్టమంటే ఈడ పెట్టాలన్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టాలి. అరే రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టద్దని మేము అంటలే, మీ ఫోటో పెట్టుకోవడం మాకు ఏం అభ్యంతరం లేదు. కానీ మోడీ గారి ఫోటో ఎందుకు పెట్టారు అంటున్నాను నేను. కనీసం నేను నాకు అంత పెద్ద ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టినప్పుడు సన్న బియ్యంది ఒక్కసారన్నా కనీసం మీ నోటి ద్వారా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది, పదివేల కోట్ల రూపాయలు మాకు ఇస్తున్నది, నలభై రూపాయలు కిలోకి ఇస్తున్నది, దానికి పదివేల రూపాయలు యాడ్ చేస్తే చెప్పుకొని ఇబ్బంది లేదు. కానీ కనీసం పేరు చెప్తలేరు. చెప్పాలి, నేను పదివేల కోట్ల రూపాయలు అంటే నేను ప్రూఫ్ చేస్తాను. నేను దానికి మా సవాల్ సిద్ధమా? కాంగ్రెస్ పార్టీ చెప్పాలి.
తమిళనాడులో కూడా అంతే స్టాలిన్ సేమ్ చెప్పదు.
ఏడవైనంతే. దాంతోపాటు లోకల్ బాడీ ఎలక్షన్స్, హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం మూడు పార్టీలు ఒకటైనాయి. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం సపోర్ట్గా ఇలా పోటీ చేసే పోటీని తప్పు తప్పుకునే ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ ఉన్నప్పుడు కూడా డెబ్బై దాదాపు డెబ్బై ఓట్లకు పైగా ఉన్నప్పుడు కూడా ఇలా పోటీ చేయడానికి ఇలా ముందుకు వస్తలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సహకరించడానికి. ఇలా ఈ భాష పేరుతోని, దక్షిణ భారత పేరుతోని, దక్షిణాది రాష్ట్రాల పేరుతోని ఇలా చెన్నైలో జరిగిన సమావేశానికి కాంగ్రెస్ పోయింది, బీఆర్ఎస్ ఇద్దరు అనుకుని వేరు. మళ్ళీ హైదరాబాద్లో పెట్టే మీటింగ్ కూడా ఇద్దరు కలిసి అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఎవరో పిలవాలి, ఏ పార్టీ పిలవాలి, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనుకుని పిలుస్తున్నారు. ఇలా స్థానిక సంస్థలు ఇక్కడ ఈ లోకల్ పార్టీ ఎన్నికల్లో కూడా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసే ఎంఐఎం పార్టీకి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీకి రెండే కార్పొరేట్ సీట్లు ఉన్నాయి. ఇరవై మంది బీఆర్ఎస్ వాళ్ళు జాయిన్ అయ్యారు. అలా ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నారు, పోటీ చేస్తలేరు. బీఆర్ఎస్ పార్టీకి యాభై నాలుగు మందో యాభై ఐదు మందో కార్పొరేటర్లు ఉన్నారు.
ఎమ్మెల్సీ ఉన్నారు, ఎంపీ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు. మరి వాళ్ళకి ఇంకా అదనంగా ఈ కార్పొరేటర్తో పాటు అదనంగా ఇంక ఇరవై ఓట్లు ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళు కూడా పోటీ చేస్తలేరు. క్రాస్ ఓటింగ్ అయితే చెప్పి వాళ్ళ పార్టీ కార్యకర్తల నాయకుల మీద బీఆర్ఎస్ పార్టీ నమ్మకం లేదు. కానీ ముగ్గురు ఒకటే, వీళ్ళిద్దరు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటే అనడానికి ఇది నిలువెత్తు ఉదాహరణ. ఇది ఇంతకంటే మంచి ఉదాహరణ లేదు. వాళ్ళిద్దరు ఒకటే, అందుకే ఇద్దరు కలిసే ఆఫీస్ బేరర్స్ మీటింగ్.
ఎమ్మెల్యేలు దూరంగా ఉంటున్నాడు తెలుస్తుంది సార్.
ఇది ఆఫీస్ బేరర్స్ మీటింగు, కామన్ అందరం కలిపి మీటింగ్ కాదు.
పరిచయ కార్యక్రమం కొత్త ప్రెసిడెంట్.
కాబట్టి కొత్త అధ్యక్షుల పరిచయ కార్యక్రమము, దాంతోపాటు ఎవరు పిలిస్తే వాళ్ళు వస్తారు.
గ్రూప్ వన్కి సంబంధించి
ఎజెండాకు సంబంధించి మీటింగ్ ఎజెండా, దాని తర్వాత మీటింగ్ తర్వాత అధ్యక్షుల వారు ఎవరు ఆదేశిస్తే వారు మీటింగ్ చెప్తారు.
గ్రూప్ వన్కి సంబంధించి కరెక్షన్లో అవకతవకలు జరిగాయని కొన్ని ఆరోపణలు కోర్టు కూడా
ఇప్పుడు గ్రూప్ వన్ సంబంధించి గ్రూప్ వన్ సంబంధించి ఏమంటున్నారంటే, ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో group one paper leakage, group one paper leakage.
చూడవచ్చు.
ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమైంది? అవకతవకలు. ఇప్పుడు గ్రూప్ వన్ అభ్యర్థుల యొక్క అభ్యంతరాలను, వాళ్ళ యొక్క ఫిర్యాదులను పరిగణలోకి తీసుకోవాలి. మెరిట్ విద్యార్థులకు అన్యాయం కాకుండా, ఎవరికి అన్యాయం కాకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా విచారణ జరపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. చివరకు ప్రభుత్వం స్పందించ స్పందించకుండా కోర్టు పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ గ్రూప్ వన్ విషయంలో ప్రభుత్వము చాలా సీరియస్ తీసుకోవాలి. వాళ్ళు కష్టపడి చదువుకున్నారు, ఎవరికి అన్యాయం జరగకుండా, మెరిట్ విద్యార్థులకు అన్యాయం జరగకుండా న్యాయ విచారణ జరపని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
సార్ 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 ఇంకో చలో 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 చలో.
చాలు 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 రేపటి అనుకుంటే.
నమస్తే విక్రమ్ రెడ్డి.